సర్వసాధారణంగా భర్తతో కలిసి అందరూ చూస్తుండగా శయ్య మీద పడుకోవడానికే సంశయిస్తారు. అటువంటిది అంతమంది చూస్తుండగా రాముడి పక్కన గడ్డి మీద పడుకోవాలి అంటే అది మొట్టమొదటి రాత్రి అరణ్యవాసంలో. సీతమ్మకి ఎలా ఉంటుంది? ఒకవేళ పడుకుందనుకోండి, ఆవిడికి నిద్ర పడుతుందా? ఏమిటిది, ఇంతమంది చుట్టూ నించునున్నారు, వీళ్ళందరూ ఇలా చూస్తున్నారు, ఈయన పక్కన నేను ఇలా పడుకోవడం ఏమిటి అన్న భావన, ఆ క్లేశం అనిపించింది అనుకోండి, ఆవిడికి నిద్ర పట్టకూడదు. మనసులో బాధ ఉన్నది నిద్రకి కారణం కాకూడదు. కానీ ఆమె రాముడితో కలిసి నిద్రపోయింది. నిద్రపోతే గుహుడు వచ్చి లక్ష్మణస్వామితోటి నీకు కూడా గడ్డితో శయ్య వేశాను పడుకోమన్నాడు. వెంటనే లక్ష్మణుడు చెప్పిన మాట ఏంటంటే, కథం దాశరథౌ భూమౌ శయనే సహసీతయా శక్త్యా నిద్రామయా లుబ్ధుం వా సుఖానివా. ఏమయ్యా, గడ్డి మీద మా అన్నయ్య రాముడు పడుకున్నాడు. అరవై వేల సంవత్సరాల వయసు వచ్చేంత వరకు సంతానం లేదని పరితపించి మా తండ్రి అశ్వమేధం చేస్తే, పుత్రకామేష్టి చేస్తే పుట్టినవాడు, పరమధర్మాత్ముడు, నడవడి ఎందు కించిత్ దోషం లేనివాడు. ఆయన పడుకున్నాడు గడ్డి మీద ఇంతమంది చూస్తుండగా. హంసతూలికా తల్పం మీద వీణ వాయిస్తుంటే పడుకోవలసిన వాడు పడుకున్నాడు. అది వదిలిపెట్టు. మా వదినమ్మ సీతమ్మ ఆయనతో కలిసి గడ్డి మీద పడుకుందయా అందరూ చూస్తుండగా, నేనిక్కడ నిలబడి ఉండగా భర్తతో కలిసి మీ అందరూ నిలబడి ఉండగా పడుకుంది. కథం ఎట్లా? అసలు ఆ రచనకున్న గొప్పతనం వాల్మీకిది. చూడండి, ఏదో బాగా జ్వరంతో ఉండి ఏది తాగినా వాంతి అయిపోతుంది అనుకోండి, ఒరే ఇలా అయితే నీరసపడిపోతావురా, కొద్దిగా ఈ బత్తాయి రసం తాగు అన్నారనుకోండి, ఎలా అంటాడు చూడండి. అట్లా కథం ఎట్లా నిద్ర వస్తుంది? కథం దాశరథో భూమౌ శయనే సహసీత, సీతమ్మతో కలిసి రాముడు పడుకున్నాడయా గడ్డి మీద, ఇది చూసి నేను నిద్రపోనా, నాకు నిద్ర వస్తుందా? సీతమ్మ గాఢ నిద్రపోతే ఆమె పట్టు చీరకి ఉన్న దారాలు గడ్డి పరకలకు అంటుకుంటే తర్వాత చూసిన భరతుడు ఏడిచాడు. అంటే ఆమెకి రాముడు పక్కనుంటే చాలు, సీతమ్మ పక్కన ఉంటే రాముడు పరమ ప్రశాంతంగా ఉంటాడు అనడానికి గుర్తు. కాకాసురుడు నిజానికి రావణాసురుడి కన్నా ఘోరంగా ప్రవర్తించాడు.
సీతమ్మ వక్షస్థలం మీద కూర్చుని ఆమె వక్షస్థలాన్ని గాట వేశాడు. నెత్తురు కారితే మాంసం ముక్కలు పీక్కు తిన్నాడు. రాముడు నిద్రలేచి ఒక్కసారి చూసి ఎవరు కక్రీడతి సరోషేణ పంచవక్త్రేణ భోగినా అన్నాడు. నిద్రలో లేచి రాముడు బయటపడ్డాడు. ఎవరు ఐదు తలల పాముతో చెలగాటమాడినవాడు అన్నాడు. సీతమ్మ గుండెల మీద నెత్తురు చూసి ఎవరు ఐదు తలల పాము? ఎవరైనా భార్యని ఐదు తలల పాముతో చెలగాటమాడినవాడు ఎవరని అంటాడా? పంచముఖ గాయత్రి, ఆమె గాయత్రి స్వరూపిణి, ఎవడురా చెలగాటమాడినవాడు అన్నాడు. అంటే రాముడు పక్కన ఉండగా, రాముడు ఒళ్ళో ఉండగా ఆమెకు అంత క్లేశం కలిగినా ఆమె ఓర్చింది, రాముడి నిద్రకి భంగం కలుగుతుందని. సీతమ్మ పక్కన ఉండగా అంత అపచారం చేసి కాకాసురుణ్ణి కూడా మన్నించాడు రాముడు. అదే సీతమ్మ పక్కన లేకపోతే రావణుడు నిహతుడైపోయాడు. సీతమ్మ పక్కన ఉన్న రాముడు అంత ప్రశాంతమూర్తి. అంటే ఆయన మనసుని అంత ప్రశాంతముగా ఆమె నరకాంతగా అనుగమించి నరుడిగా ఉన్న రాముణ్ణి శాంత స్థితిలో ఉంచి ధర్మానుష్ఠానం చేయించింది. అందుకే ఆమె భర్త గురించి అడిగితే ఏమడుగుతుందంటే, కష్టం వచ్చిందని ధర్మం వదిలాడా అని అడుగుతుంది. హనుమ వచ్చి రాముడు గురించి చెప్తే ఆవిడ అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఇవాళ నిజమే చాలా పెద్ద కష్టం వచ్చింది, భార్యని రావణాసురుడు ఎత్తుకుపోయాడు, తండ్రి గారు మరణించారు, రాజ్యం పోయింది, రాజ్య రాజ్యాభ్రంశ వనే వాస, ఇన్ని కష్టాలు వచ్చాయి. కానీ ఇన్ని వచ్చినా రాముడు మాత్రం కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపచ్యతే, తన ప్రయత్నం మానేశాడా? తన ప్రయత్నం చేసినా ఏది కలిసి వచ్చింది కనుక అని ప్రయత్నం మానేసి కూర్చున్నాడా? ప్రయత్నం ఒక్కటి చేస్తూ దైవం అనుకూలించవలసిన అవసరం ఏమిటి, నా ప్రయత్నంతో సాధిస్తాను ఈసారి. ఇంతకుముందు యవరాజ్య పట్టాభిషేకం భంగమైపోయింది దైవానుగ్రహం లేక, ఈసారి దైవంతో పని లేదు, నా పౌరుషంతో సాధిస్తానంటున్నాడా? తన పౌరుషాన్ని దైవాన్ని రెండిటినీ నమ్మే ఉన్నాడా? ఆ రెండు నమ్మి ఉన్నంత కాలమే ధర్మం నిలబడుతుంది. కష్టం వచ్చినప్పుడు కష్టం భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఇక నేను భగవంతుడిని ద్వేషిస్తానంటే ధర్మం ఎలా నడుస్తుంది? భగవంతుడి యొక్క అనుగ్రహంతో నడిస్తే నడుస్తుంది తప్ప నా ప్రయత్నం చెయ్యనే చెయ్యనంటే ధర్మం ఎలా నడుస్తుంది? నడవదు. తన కర్మ తాను చెయ్యవలసిందే. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హకర్మణ శరీరయాత్రాపిచతేన ప్రసిద్ధేద కర్మణ అంటాడు గీతాచార్యుడు. అసలు నువ్వు ప్రయత్నం చేయకపోతే, కర్మ చేయకపోతే జీవితం ఎలా నడుస్తుంది? చెయ్యాలి కర్మ, కానీ చేసే కర్మ నియతం కురు కర్మత్వం, శాస్త్రం ఎట్లా చెప్పిందో అట్లా చెయ్యాలి.
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రము చెప్పింది కాబట్టి చెయ్యాలి, శాస్త్రము వద్దంది కాబట్టి వదిలేయాలి. అది శ్రద్ధ. దానితో ఉన్నాడా రాముడు అని అడిగింది. అంటే రాముణ్ణి ధర్మమునందు నిరంతరము నిలబెట్టేది ఎవరు? ఆమె. ఆమె నిలబెట్టి నడిపిస్తూ ఉంటుంది రాముణ్ణి. పతివ్రతాస్వరూపిణిగా ఆమె రాముణ్ణి ఉపాసన చేసింది. ఆ రాముడు లేకపోతే ఆమెకి కష్టం. రాముడు పక్కనుంటే భౌతికమైన ఎంత కష్టమో ఆమెకి కష్టము కాదు. అక్కడ ఆమె పరదేవతగా తాను ఏదో సృజించి తీసుకొచ్చి ఇవ్వదు. ఎందుకంటే తాను నరుడిగా రాముడు ఉన్నాడు కాబట్టి అటువంటి పని సీతమ్మ చేస్తే రాముడు ఒప్పుకోడు. అందుకని సీతమ్మ ఎక్కడా కూడా కొత్తగా ఏవీ తెచ్చి ఇవ్వడానికి ఉండదు. నరుడిగా రాముడు ఏ కష్టాలు పడుతున్నాడో ఆ కష్టాలు ఆయనతో కలిసి పంచుకుని కష్టం కాదని శాంతి పొందేటట్టుగా చేస్తూ ఉంటుంది. అంటే సమాజానికి అంతటికీ కూడా దాంపత్య జీవితంలో ఒక గొప్ప ఉదాహరణగా నిలబడింది సీతమ్మ. అందుకే రామాయణంలో మీకు ఆ మనసులోనే సీతమ్మ ఉంది, సీతమ్మ మనసులోనే రాముడు ఉన్నాడు. నిజంగా వీళ్ళిద్దరూ విడివిడిగా ఉండుంటే వీళ్ళు ఒక్క క్షణం బ్రతకరు, అంత అన్యోన్య దాంపత్యం ఇది అన్నాడు. అందుకే ఇప్పటికీ వివాహం చేస్తే సీతారాములలా దంపతులు బ్రతకాలని శుభలేఖ మీద వాళ్ళ యొక్క చిత్రపటమే వెయ్యమని చెప్తారు. జానక్యాహ కమలామలాంజలి పుటేయాహ పద్మరాగాయితాహ న్యస్తారాఘవ మస్తకీచ విలసత్కుంద ప్రసూనాయితాహ స్రస్తా శ్యామల కాయకాంతి కలితా యాయింద్ర నీలాయితాహ ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అని. అంత గొప్ప దాంపత్యం, అంత గొప్ప శాంతి స్థానం, అంతగా రాముణ్ణి అనుగమించినటువంటి పతివ్రత. అదే సమయంలో ఆమె పైకి చాలా భయవిహ్వలైనట్లుగా కనపడుతుంటుంది. రామాయణ కథలో మీరు మామూలుగా రామాయణం చదువుకుంటూ వెళ్ళిపోతున్నారనుకోండి, సీతమ్మ ఎంత కష్టపడుతోందో, సీతమ్మ ఎంత బాధపడుతోందో, సీతమ్మ ఎంత ఏడుస్తోందో అని అనిపిస్తుంది. కానీ ఆమె పతివ్రతగా పరదేవతగా మాయామానుష స్వరూపిణి రావణుని యందు, మాయామానుష స్వరూపిణి హనుమయందు ఆ తత్వాన్ని అక్కడ చూపిస్తూ ఉంటుంది. పాతివ్రత్యం అంతే, అలాగే ఉంటుంది ఇప్పుడు. కానీ ఈ మాయామానుష స్వరూపం ఉంటుందే, ఈ మాయాస్వరూపంగా ప్రవర్తించడం మీకు రామాయణంలో హనుమయందు మళ్ళీ రావణుని యందు ప్రస్ఫుటంగా తెలిసిపోతుంటాయి. ఎందుకు తెలుస్తాయి అని మీరు అన్నారనుకోండి, హనుమ సుందరకాండలో సీతమ్మని అన్వేషించడానికి లంకాపట్టణం అంతా వెతికేశారు. చతురంగుళమత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ ఎంకపిర్నజగాయ సహా అన్నారు. నాలుగు అంగుళాలు విడిచిపెట్టకుండా లంకాపట్టణం అంతా వెతికాను, నాకు సీతమ్మ కనపడలేదు.
అన్న తర్వాత ఆయనకు ఒక విషయం జ్ఞాపకానికి వచ్చింది. భక్తి ఎక్కడ ఉందో అక్కడ వచ్చిన తడబాటు మళ్ళీ ఈశ్వరుడు బుద్ధి రూపంలో దిద్దుతాడు. సరస్వతి అనుగ్రహంగా దిద్దబడాలి. హనుమకి జ్ఞాపకానికి వచ్చింది, నేను బయలుదేరినప్పుడు సీతమ్మకి నమస్కరించలేదు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, ఇప్పుడు నమస్కరించాలి. జనక మహారాజు గారు భూమిని దున్నినప్పుడు నాకు సీతమ్మ లభిస్తుందని దున్నలేదు. ఆమె దివు క్రీడిస్తుంది, ప్రకాశిస్తుంది. ఆమె అట్లా కనపడింది, నేను నీకు కూతురునంది. జనక మహారాజు గారు సీతమ్మ తండ్రి అన్న కీర్తి జనకుడికి ఇచ్చింది తప్ప జనకుడు ఇక్కడ భూమిని దున్నితే నాకు సీతమ్మ దొరుకుతుందని దున్నలా, యజ్ఞం కోసం దున్నాడు. నేను వెతికితే దొరకడం ఏమిటి? ఆమె నాకు దర్శనమిచ్చి సీతమ్మను హనుమ జాడ కనిపెట్టినారు అన్న కీర్తిని ఇవ్వాలనుకుంటే నాకు దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మా నీకు నమస్కారం చేస్తున్నాను, నాకు కనపడవు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఇప్పుడు ఆయన నమస్కారం చేసి కళ్ళు తెరవగానే మరి నాలుగు అంగుళాలు విడిచిపెట్టకుండా వెతికానన్నారుగా. అంటే మీరు చూడండి, ఒక్కొక్కసారి తను వేసుకోవలసిన ఏడెనిమిది మాత్రలు అక్కడే పెట్టుకుంటాడు. పెట్టుకుని అప్పుడు వేసుకోవలసిన మాత్ర తనకు కనపడదు. అది ఎక్కడ పెట్టేశాను నేను కానీ ప్రవచనానికి తీసుకెళ్తే ఏమన్నా పట్టుకెళ్ళానా, అక్కడ పలహారం చేయలేదుగా నేను పట్టుకెళ్ళడానికి, మరి ఎక్కడ పోయింది ఇప్పుడు ఆ మాత్ర అని వెతుకుతూ వెంటనే గుర్తొచ్చేవాళ్ళు ఎవరు, ఏమాయ్ ఎక్కడన్నా పెట్టేశానా ఏమిటంటే ఆవిడ వచ్చి చూసి ఇక్కడే ఉంది కదండి అంటుంది. అంటే ఆవిడకి ఆయన ఏది చూడడో తెలుసు. ఓ కాగితం మీద పెడతాడు, అది ఇలా ఇలా అని మాత్ర తీస్తాడు, అది ఓ పక్కకి ఎక్కడో కాగితంలో పోతుంది, ఆ కాగితం రంగులో కలిసిపోతే ఇక దాన్ని పట్టించుకోడు, ఇక్కడ ఎదురుగుండా ఉన్నవే చూస్తూ ఉంటాడు. ఈయన బలం బలహీనతలు ఆవిడికి తెలుసు, ప్రస్థానం చేస్తుంది కదా, అందుకని ఆవిడ ఆ పక్కకి వెతికి ఇక్కడే ఉందంటాడు. అప్పుడు తీసుకుని వేసుకుని నువ్వు లేకపోతే నా బతుకేమిటో అంటూ ఉంటాడు. ఆమె ఏం చేస్తుంటుంది అంటే ఎప్పుడూ ఆయనని అనుగమిస్తూ ఉంటుంది. ఆ శ్లోకం చెప్పి ఆయన నమస్కారం చేయగానే అప్పటి వరకు కనపడని అశోకవనం కనపడింది. ఏమనుకోవాలి? కనపడిన తర్వాత ఆయన వెళ్ళి శిశుపావృక్షం మీద కూర్చుని నాకు కనపడుతుంది సీతమ్మ అని వెతికారు. కనపడింది. కనపడిన సీతమ్మ గురించి వాల్మీకి మహర్షి ఇంకో సర్గలో చెప్పకూడదా? పదిహేనో సర్గ పదహారో సర్గలో చెప్పారు సుందరకాండలో. ఎందుకు చెప్పారు అంటే పదిహేను పంచదశి, పంచదశాక్షరి మహామంత్రం అమ్మవారికి సంబంధించింది. షోడశి అమ్మవారికి సంబంధించిన మహామంత్రాలు ఈ రెండు. అందుకని పదిహేను పదహారు సర్గల్లో అమ్మవారి దర్శనం అవ్వాలి. అందుకని పదిహేను పదహారు సర్గల్లో సీతమ్మ దర్శనం అయింది. అంటే పరదేవతా దర్శనం కాబట్టి అక్కడే అవ్వాలి, ఆ సర్గల్లో అవ్వాలి. మించి ఒకేసారి ముప్పోకల వెళ్ళాలి ఆ వర్ణన, దాన్ని అంత గొప్పగా కావ్యంగా రచన చెయ్యాలి.
పరిశీలిస్తేనే కనపడాలి. ఇప్పుడు అక్కడ కూర్చుని ఆయన చూస్తున్నారు. కూర్చుని ఆయన సీతమ్మ తల్లి దర్శనం కోసం ప్రయత్నిస్తుంటే ఆవిడ కింద కనపడింది. కనపడగానే ఆయన ఆవిడ్ని చూసి పరమానందపడిపోయారు. సీతమ్మ దర్శనమైంది. ఇప్పుడు ఆవిడ ఎలా కనపడింది ఆయనకి? అశ్రుపూర్ణముఖీం దీనాం కృశాం అనసనేన చ శోకధ్యానపరాం దీనాం నిత్యం దుఃఖపరాయణం. నేను మీతో అన్నది ఇది. ఇక్కడ ఆమె పరదేవతా స్వరూపిణి. ఇప్పుడు అదే శ్లోకాన్ని మీరు రెండు సార్లు చూడండి. అశ్రుపూర్ణముఖీం ఏడుస్తూ ఉంది, దీనాం చాలా దీనంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు తను రాముణ్ణి కలుసుకోలేని స్థితిలో ఉన్నదానిలా ఉంది. దీనాం కృషాం శుష్కించిపోయింది, అనసనేనచ ఏమీ తింటలేదు, శోకధ్యానపరాం విశేషమైన శోకంలో ఏదో ధ్యానిస్తోంది. ఏమిటా ధ్యానం? రాముడి గురించి. ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు, మనసులో ఆయనతో కలిసి ఉంది, బాహ్యంలో రాముడు రావాలి, అది ఆవిడకి కావాలి. శోకధ్యానపరాం నిత్యం దుఃఖపరాయణం. ఇలా ఇవ్వాలి కాదు, రోజూ ఏడుస్తోంది రావణాసురుడి దగ్గరికి వచ్చినప్పటి నుంచి. ఇది కావ్యంగా మీరు చదివితే సీతమ్మ స్థితి. హనుమకు అలాగే ఎందుకు కనపడాలి ఆవిడ అంటే, మనకి పూజలో మీరు ధూపం వేశారా, దీపం పెట్టారా, తాంబూలం ఇచ్చారా, నైవేద్యం పెట్టారా, ఇది చెప్పరు. పూజ చేస్తే ఏం చెప్తారంటే ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అంటారు. ధ్యాన ఆవాహనములతో కూడుకున్న ఇతర ఉపచారములతో పూజ అంటారు. ధ్యానం జీవం పూజకి. మీరు పూజ చేసేటప్పుడు మీరు ఏ రూపంలో చూడాలని అనుకుంటున్నారు భగవంతుణ్ణి, ఎందుకంటే అసలు నిజానికి ఆయనకి రూపం లేదు. ఏ రూపం లేనటువంటి భగవంతుణ్ణి మీరు ఏ రూపంలో చూడాలని అనుకుంటున్నారో ఇక్కడ అలాగే ఆయన కనపడాలి లోపల. ఇప్పుడు నేను ఏదో శివలింగాన్ని పూజ చేస్తున్నాను అనుకోండి, ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతి స్ఫాటికలింగ మౌళి విలసత్పూర్ణేందువంతామృతై హస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపం ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాః కపర్దాః కలిత శశికలాశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చతు సౌఖ్యం. బ్రహ్మాండ వ్యాప్త దేహ అంతటా నిండిపోయి కరచరణాదులతో లేని ఆ లింగస్వరూపం దేని యందు సృష్టి జరుగుతోందో, దేని యందు నిలబడుతోందో, దేని యందు లయమవుతోందో అది ఒక గుర్తుగా చూస్తే ఇదిగో నేను చూస్తున్న ఈ లింగస్వరూపం అన్నాను అనుకోండి, పరబ్రహ్మాన్ని ఒక లింగస్వరూపంగా చూస్తున్నాను. అదే నేను కరచరణాదులతో చూశాననుకోండి, ధవళవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అన్నాను అనుకోండి, తదియనాటి చంద్రరేఖతో పట్టుబట్ట కట్టుకుని రుద్రాక్షమాలలతో సర్పహారాలతో కంకణాలతో కేయూరాలతో ప్రకాశిస్తున్నటువంటి పరమశివుని యొక్క రూపాన్ని చూస్తున్నానంటే ఇక్కడ అది చూస్తున్నానని గుర్తు. అసలు ముందు ధ్యానం దగ్గర మొదలు పూజ. ఆయన వెతుకుతున్నంతసేపు ఎంతోమంది కనపడ్డారు ఆయన. నచాకులీనా నచహీన రూపా న దక్షిణానానుపచారయుక్త భార్యాభవత్తస్య నహీన సత్వా నచాపి కాంతస్య న కామనీయ. ఎంతమంది కనపడినా ఆయన అనుకునేవారు మనసులో, మా సీతమ్మ ఇలా ఉండదు, భగవంతుణ్ణి మనం చూసామా, అయినా ఇలా ఉంటాడు అని ధ్యానం చేస్తున్నామా? మనం చేసిన ధ్యానానికి భక్తికి అలాగే ఆయన గోచరించాలి కదా. అట్లా ఆయన కూడా ఏమనుకునేవారంటే, అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం పాంసు ప్రసిద్ధామివ హేమరేఖాం క్షత ప్రరూఢామివ బాణరేఖాం వాయుప్రభిన్నామివ మేఘరేఖాం. సీతమ్మ ఎలా ఉంటుంది అంటే ఆయన ఒక అద్భుతమైన ఊహ చేశారు. శుక్లపక్ష తదినాడు కనపడి కనపడకుండా ఉన్నటువంటి చంద్రరేఖ ఎలా ఉంటుందో సీతమ్మ అలా ఉంటుంది. ఎందుకంటే అంత ఏడుస్తూ అంత దీనంగా అంత కృషించిపోయి ఈవిడ సీతమ్మ అనేటట్టుగా ఉంటుంది. అవ్యక్తరేఖామివ చంద్రరేఖాం పాంసు ప్రసిద్ధామివ హేమరేఖాం, బంగారు తీగ మట్టి పట్టింది. అంత గొప్ప సీతమ్మ అంత ఏడుస్తోంది. క్షత ప్రరూఢామివ బాణరేఖాం, బాణాన్ని బయటికి లాగేశారు కానీ ములుకు లోపల ఉండిపోయింది. అప్పుడు బాధ ఎలా ఉంటుందో, ఆమె అపహరించి తేబడి అన్న కారణం చేత మళ్ళీ రాముడితో నేను కలిసిపోవాలన్న భావన బాధగా పరిణమించి ఆమె అలా శోకిస్తోంది. అలా ఉంటుంది సీతమ్మ. అలాగే కనపడింది. యోగి ఎలా ధ్యానం చేశాడో ఆమె అలాగే కనపడినప్పుడు ఆమె మాయామానుష రూపిణే కదా, అది ఆమె శాశ్వత రూపం కాదు. ఆయన ఎలా ధ్యానం చేశారో అలా దర్శనమిస్తోంది ఆవిడ. ఉష్ణార్ధితాం సానుసృతాస్రకంఠీం పురావరార్హోత్తమ నిష్కకంఠీం సుజాత పక్ష్మాభి అభిరక్త కంఠీం వనీ ప్రవృత్తామివ నీలకంఠీం. ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఎంత ఏడుస్తూ ఉంటుందంటే ఆమె ఏడ్చిన ఏడుపుకే ఆమె వక్షస్థలం మీద పవిట కొంగ అంతా కన్నీటితో తడిసిపోయి ఉంటుంది. ఉష్ణార్ధితాం సానుసృతాస్రకంఠీం పురావరార్హోత్తమ నిష్కకంఠీం. ఆమె మిగిలిన ఆభరణాలు వేసుకోదు. పరపురుషుడు రావణాసురుడు కామమోహితుడై ఉన్నాడని. మంగళసూత్రం మాత్రం పతకంతో ఇక్కడ ప్రకాశిస్తూ గుండెల మీద కనపడుతుంటుంది. పురావరార్హోత్తమ నిష్కకంఠీం సుజాత పక్ష్మామభిరక్త కంఠీం. మా అమ్మ కళ్ళు దయని వర్షిస్తూ ఉంటాయి.
అందుకని నల్లటి వెంట్రుకలు చివర తడిసి ఉన్నటువంటి కనురెప్పలతో శోకిస్తూ ఆమె కనపడుతుంది. నల్లని కన్నులు, దయతో ఉంటుంది. వనీ ప్రవృత్త వివనీల కంఠీం, వనంలో తిరుగుతున్న నెమలిలా ఉంటుంది. అదేమిటి? ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం అంటాడు నవరత్నమాలికా స్తోత్రంలో కాళిదాస మహాకవి. ఆమె ఉపనిషదుద్యాన కేళి కలకంఠీం, ఆమె ఏదో వనంలో నెమలి తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది నా తల్లి. అశోకవనంలో అలాగే ఉంది ఆవిడ. అంటే ఆయన ఎలా ఊహ చేశారో ఆయనకి అలా కనపడుతోంది హనుమకి. అంటే పరదేవతాస్వరూపిణి కనపడుతోంది. కనపడే ముందు ఆవిడకున్న లక్షణం ఏమిటి అంటే, అమ్మవారు దర్శనం ఇచ్చే ముందు ఆవిడకున్న లక్షణం ఏమిటంటే సదసద్రూపధారిణి. సత్తు ఎందు అసత్తు చూపిస్తుంది, అసత్తులో సత్తు చూపిస్తుంది. ఏది నిత్యం కాదో అది నిత్యం అనిపిస్తుంది, ఏది నిత్యమో అది అనిత్యం అనిపిస్తుంది. ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా ఈ శరీరమే నిత్యం అనిపిస్తుంది. అలా కాకుండా ఉంటే ఇంక చెప్పడం ఎందుకు, చేరవలసిన సిరి చేరిపోయినట్టే. ఈ శరీరమే నిత్యం అనిపిస్తుంది, లోపల ఉన్న ఆత్మ అది నిత్యము, కానీ అసలు ఉందా, అది ఎక్కడుంది అనిపిస్తుంది. నైచ నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది ఖడ్గము చేత నరకపడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, వాయువు చేత కొట్టబడదు. అది శాశ్వతం, అది ఉంటుంది, అది నేను. కానీ అది లేదనిపిస్తుంది. ఇది దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. దీనికి అవస్థలున్నాయి, దీనికి బాల్యం ఉంది, యవ్వనం ఉంది, కౌమారం ఉంది, వార్ధక్యం ఉంది, తర్వాత లేకపోవడం అన్నమాట ఉంది, మళ్ళీ తర్వాత ఇంకో దేహాన్ని పొందడము ఉంది. కానీ ఇది ఉండిపోతుంది అనిపిస్తుంది. సత్తు ఎందు అసత్తు, అసత్తు ఎందు సత్తు చూపిస్తుంది. లేకపోతే నవవ్యాకరణ పండితుడు అంత బుద్ధిమతాం వరిష్టం ఆయన ఏమిటి? అక్కడ రావణాసురుడు పడుకుంటే ఈ పక్కన హంసతూలికా తల్పం మీద మండోదరి పడుకుంది. తాసాం ఏకాంత విన్యస్తే శయనాం శయనీ శుభే దదర్శ రూపసంపన్నాం అపరా సకపి ప్రియం అన్నారు మహర్షి. హంసతూలికా తల్పం మీద అంత పవిత్రంగా ఏకాంతంగా పడుకున్నటువంటి మండోదరిని చూసి ఈమెయే సీతమ్మ అనుకున్నారు.